హాయ్, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel M S foods. అందరూ బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చాలా మంచి కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా టేస్టీగా చాలా చాలా బాగుందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది. మీకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఒకసారి తప్పకుండా ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఒక కిలో చికెన్ తీసుకొని, ఇది స్కిన్ ఉన్న చికెన్ తీసుకున్నానండి. స్కిన్ ఉన్న చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ కిలో తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని, ఇందులో ఇది బాగా కలిపి పెట్టుకోవటానికి కొంచెం కళ్ళుప్పు తీసుకొని ఇలా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, రెండు స్పూన్ల పెరుగు, హాఫ్ గంట ఆయిల్ వేసుకొని దీన్ని మొత్తాన్ని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. నేను చింత చిగురు లేతగా ఉందండి. ఈ చింత చిగురు ఒక ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను. ఇది చాలా లేతగా బాగుంది, ఫ్రెష్గా. ఈ చింత చిగురులో పుల్లలు పోవటానికి ఇలా నలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు పుల్లలన్నీ విడిపోతాయి, ఆకు వస్తుంది అనమాట. లేత కాబట్టి అంత పుల్లలేం లేవు. మా పెద్దవాళ్ళు ఇలా నలిపేసేవాళ్ళు. ఇదో ఇలా పుల్లలు వచ్చేస్తాయి. ఈ పుల్లలన్నీ తీసేసి నేనైతే ఇందులో సగం చింతాకే వేసాను.
ఇది ఇందులో పులుపు చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది సి విటమిన్ వస్తుంది. అందుకని నేను ఒక గుప్పిడి చింతాకు తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగేసి ఏమన్నా పుల్లలు ఉన్నా ఏరేసి దీన్ని మిక్సీలో వేసుకుంటున్నాను. కొంచెం కూరలో ఆకులు ఆకులు కనపడుతుంటే అంత పిల్లలు ఇష్టపడరని చెప్పి ఇలా మిక్సీకి వేసుకుంటున్నాను. చికెన్ కర్రీ అంటేనే ఎలా చేసినా చాలా బాగుంటుందండి. కానీ చింత చిగురు యాడ్ చేస్తే ఇంకా దాని టేస్ట్ చాలా మారిపోతుంది. చాలా చాలా బాగుంది అయితే మాకైతే. ఎవరైనా ఎప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేయకపోతే చింత చిగురు దొరికే టైం కదండి, ఇలా ట్రై చేయండి. ఇలా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకోవడం వల్ల కర్రీ గ్రేవీ లాగా కూడా బాగుంటుంది. మసాలా కోసం ఒక బాండి పెట్టి బాండి కొంచెం ఏటెక్కిన తర్వాత మూడు స్పూన్ల ధనియాలు, మూడు యాలకులు, మిరియాలు కొన్ని, మొగ్గలు నాలుగు, ఒక చెక్క, స్టార్ పువ్వు ఒకటి, అనాస పువ్వు కొంచెం వేసి ఇవి కొంచెం లైట్గా ఏగనివ్వాలి. మీ దగ్గర మసాలా పౌడర్ ఉంటే వేసుకునే అవసరం లేదు. నేను మసాలా కోసం ఇది తయారు చేసాను. పక్కన పెట్టుకొని ఒక బాండీ తీసుకొని రెండు గంటల ఆయిల్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రెండు వేసుకొని మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకొని కొంచెం జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో కలుపుకునేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదండి, ఇందులో కూడా ఒకటిన్నర స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఈ కర్రీని ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా ఇష్టపడతారండి. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఇష్టంగా ఉంటుంది. ఇది చాలా చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసుకోండి. ఇలా మొత్తం వేసేసి ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసేయాలి.
ఈ చికెన్ బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇందులో నుంచి వాటర్ వచ్చి బాగా ఉడికిపోతుందండి. వాటర్ కూడా అంత ఎక్కువ వేయనవసరం లేదు. ఇవన్నీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిస్తే
ఎప్పుడు ఉలపాట్లోనే కదా అన్న.
ఇలా వాటర్ ఉడుకుతూ వాటర్ వచ్చి ఉడుకుతూ ఉంటుంది. చింత చిగురు వేసి నేను పచ్చి చేపల కూర చేశానండి. అది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసి కారం సరిపోకపోతే మీకు టేస్ట్కి తగ్గట్టు ఎంత వేసుకోండి. నేనైతే ఒక స్పూను కారం వేసి ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి
అదే అదిగో ఈ చిన్న డాడీకి
మళ్ళీ రెండు టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఏముందా?
ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిచ్చి ఇప్పుడు మిక్సీ వేసి పెట్టుకున్న చింత చిగురిని ఇందులో వేసేయాలి మొత్తం.
అందరూ మేము వెళ్ళాం కదా నీ జాకెట్ తీసుకురావడానికి గృహప్రవేశానికి. సైలెంట్ కూర్చొని ఉంటారు, ఎవరితో ఎవరు మాట్లాడుకుంటే పిన్ డ్రాప్ సైలెన్స్. క్లాస్లో సైలెంట్ కూడా సైలెంట్
ఈ చింత చిగురు టేస్ట్ చాలా బాగుంటుంది.
అంతే.
మటన్ కర్రీలైనా వేసుకోవచ్చు.
కూర్చొని తింటా ఉంటారు అంతే, మాట్లాడుకుంటే ఏమీ లేదు.
ఇది మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. గోంగూర చికెన్ కంటే చింత చిగురు చికెన్ బాగా చాలా బాగుందండి.
నీకు ఆ ముద్రలను కావాలంటే బయట తీయించుకోమ్మా,
కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఏమన్నా సంతకాలు ఏమైనా ఉంటే పెడతా.
ఈ సీజన్లో మనకి చింత చిగురు దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోతే ఇంకొంచెం వేసుకొని నేను హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. చింత చిగురేసి చికెన్ కర్రీ నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. చాలా బాగా కుదిరింది. ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టుకొని మొత్తం ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి అడుగంటుకోకుండా.
ఇందులో నూరు పెట్టుకున్న మసాలాలు రెండు స్పూన్లు ఇందులో వేసి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారండి, గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో కర్రీ. చపాతీలకు కానీ రైస్లకు కానీ సంగట్లకు కానీ చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంది. తప్పకుండా ఇది తినాల్సిన కర్రీ అండి. పైన కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోయినట్టే.
మంచిగా వెళ్తే ప్రతి పద్దెనిమిది.
ఎంతో టేస్ట్ అయిన ఈ చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.